అక్కడ కూర తీసుకున్నా రెండు పెట్టే పాపం ముసలాతం ఉంటుంది. ఈరోజు సుమారు నూట యాభై మంది నిరాశ్రయుల కొరకు అంటే చాలా రకాల వెజ్ ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాం. ముందుగా క్యాబేజీ పకోడీ అయితే రెడీ అయిపోయింది. అలాగే నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి చిప్స్ చిప్స్ కూడా రెడీ అయిపోయినాయి. అలాగే ఐదు కేజీల మిక్చరు మిక్చర్ కర్రీ కోసం సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఈరోజు స్టార్ ఐటము boondi curry. Onion బాగా ఫ్రై అవుతూ ఉండగా టమాటాలు అయితే వేసుకోవాలి.
కానీ సాయం చూద్దాం.
టమాటా పేస్ట్ అవుతూ ఉండగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చి వాసన పోయిన తర్వాత జీలకర్ర, ధనియాలు, పసుపు, ఇది సరిపడా ఉప్పు, అలాగే సరిపడా కారం. గ్రేవీ అయితే రెడీ అయిపోతుంది. స్టార్ ఐటెం బూందీ అయితే వేసుకుందాం.
బాస్ బాయ్.
వంట అంతా అయిపోయింది. ప్యాకింగ్ చేస్తున్నప్పుడు కరెక్ట్గా వర్షం అయితే పడుతూ ఉంది. తమ్ముళ్ళు అయితే మాత్రం ఎవరికి వాళ్ళు చాలా అంటే చాలా స్పీడ్గా ప్యాకింగ్ అయితే చేస్తూ ఉన్నారు.
పెట్టారా నువ్వు కూడా
నూట యాభై మంది నిరాశలకైతే మాత్రం ప్యాకింగ్ అయిపోయింది. ఎనిమిది మంది నిరాశలు అయితే ఇక్కడ భోజనం చేస్తున్నారా? రెండు రెండు ఇచ్చాను.
రాము గారు.
సరే.
కూ- అక్కడ కూర కూర చింపు ఒకటి. కూరలు కూడా ఒక్కటి ఉన్నారని చెప్తాను.
చింపాను.
ఆ కూర ఒకటి తీసుకో. సాంబార్ కూడా తీసుకున్నా అబ్బాయి గారు.